స్ఫూర్తి ఓం. ప్రిపేర్ అయింది మర్చిపోకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను. నిద్రపోకుండా వినగలుగుతారా? మీరు ప్రయత్నిస్తారా? ఓకే. స్ఫూర్తి ఓం. దివి నుండి భువికి దిగివచ్చి మానవ రూపంలో అవతరించి దివ్య పురుషునిగా ఆవిర్భవించి విశ్వవిహారం చేస్తూ విశ్వమాత వారి స్థాయి నుంచి స్థితి నుంచి మనందరికీ దివ్య ఆశీర్వాదాలు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక విశ్వగురువులు, the scientific Saint, పూర్ణ గురువులు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి వారి దివ్యపాద పద్మములకు సాష్టాంగ ప్రణామములు. Innovate the inner self కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ఆత్మీయతతో స్ఫూర్తి ఓం. కర్మ సిద్ధాంతం లేదా కర్మ జన్మ అనేటువంటి సిద్ధాంతం కొన్ని మతాల్లో నర నరాల్లో కణ కణాల్లో ఇంకిపోయినటువంటి ఒక ఆస్తిక సిద్ధాంతం, నమ్మకం పరిధిలో ఉండేటువంటి ఒక బలమైన సిద్ధాంతం. మానవ జీవితంతో సహా ప్రతి జీవికి సంబంధించినది కర్మానుసారంగానే జరిగిపోతూ ఉంటుందనేది దీని యొక్క సారాంశం. ఒక జన్మలో చేసేటువంటి కర్మలు ఎప్పటికప్పుడు ఆ తర్వాత జన్మకు సంబంధించిన దానిని నిర్ధారణ చేస్తాయనేది దీని యొక్క వివరణ. మనిషి జీవితానికి సంబంధించి అంటే జీవన విధానానికి సంబంధించిన అంశాల దగ్గర నుంచి, ఉదాహరణకు ఫాస్టింగ్, ఉపవాసం దగ్గర నుంచి సామాన్య మానవులకు అర్థం కావేమో అనుకునేటువంటి అంశాల వరకు కూడా ప్రతి దాంట్లోనూ పాపం, పుణ్యం, దేవుడు, ముక్తి, మోక్షం అనేటువంటి విషయాల్ని ముడిపెట్టి వివరించేటువంటి ఈ కర్మ సిద్ధాంతం అనేది ఒక సహజమైనటువంటి భావన, కాన్సెప్ట్గా, భావనగా ఎటువంటి చట్రంలో మనిషి జీవితాన్ని ఇరికిస్తుందంటే, అంటే సామాన్యమైనటువంటి మానవ జీవితం దగ్గర నుంచి జ్ఞానం పేరుతో కానీ మరో రకంగా కానీ ఉన్నతమైనటువంటి జీవితం అనుకునేటువంటి జీవితాల వరకు కూడా ఏ విధమైనటువంటి ప్రభావం ఇది చూపిస్తుంది అనేది పూర్ణ గురుదేవులు విభిన్న కోణాల్లో సాగించిన విశ్లేషణ కనుక మనం అవగాహన చేసుకుంటే ఇది స్పష్టంగానే మనకు అర్థమవుతుంది. అయితే ఆ కోణంలో అంత లోతుగా కాకపోయినా దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక విశ్లేషణ గురువుగారు ప్రశ్నల రూపంలో చేసినటువంటి విశ్లేషణగా మనం ఒకసారి పరిశీలిస్తే, ఒక జన్మలో చేసినటువంటి కర్మల కారణంగా మరొక జన్మ వస్తుంది అనుకుంటే, మరొక జన్మకు కారణం అవుతుంది అనుకుంటే, ఆ మొదటి జన్మకు కారణం ఏంటి అంటే కర్మకు ప్రారంభం ఎక్కడ అని కానీ, మానవ జన్మ లభించడం అనేది అతి దుర్లభమని, అనేక జీవులు మనిషి కాకుండా మిగిలిన జీవులకు అనేక జన్మల తర్వాత మాత్రమే మానవ జన్మ లభిస్తుందని అని చెప్పిన దాని ప్రకారం చూస్తే, అలవాటు జీవితం జరిగిపోయేటువంటి అనేక జీవులకు మానవ జీవితం లభించేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి అర్హత మిగిలిన జీవులకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒకవేళ అలా కాని పక్షంలో ప్రారంభ స్థితిలో ఉన్నటువంటి మానవుల సంఖ్య మాత్రమే ఎప్పటికీ ఉండి మరణాల కారణంగా ఆ సంఖ్య తగ్గుముఖం పట్టాలే కానీ నానాటికి జనాభా సంఖ్య పెరిగిపోతూనే ఉంది. సరే, ఆ సంగతి అలా ఉంచినా ఒక జన్మలో చేసినటువంటి పాపం పుణ్యం వాటికి సంబంధించినటువంటి శేషం ఏదైనా మిగిలి ఉంటే స్వర్గ నరకాల ప్రవేశంతో అది అక్కడ క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ జీవులకు జన్మ తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వస్తుంది? ఆ ప్రకారం చూసినా సరే జీవుల సంఖ్య అనేది, ముఖ్యంగా మానవుల సంఖ్య అనేది స్పష్టంగా ఉండాలి, ఎప్పటికప్పుడు తగ్గుతూ ఉండాలి. కానీ కుటుంబ నియంత్రణ పేరుతో గతంలో కోటాది కోట్ల రూపాయలు గవర్నమెంట్కి వచ్చి ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు జనాభా సంఖ్య పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మికతకు ఇల్లుగా పేరుగాంచినటువంటి భారతదేశం జనాభా సంఖ్యలో పోటీ పడుతూ ఉంది. సరే, ఈ సంగతులు అలా ఉంచినప్పటికీ సర్వం వ్యాపించి ఉంటుంది అనేటువంటి పరమాత్మ నుంచి ఆత్మ విడిపోయిందని, ఆ ఆత్మ ప్రకృతిలో ఉన్నటువంటి మాయలో చిక్కుకుని తిరిగి ఆ పరమాత్మను చేరలేక ఈ జన్మ పరంపరల విషవలయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటుందని, తిరిగి ఆ పరమాత్మను చేరటమే మోక్షమని చెప్పినటువంటి వివరణ ప్రకారం చూసినా సరే పరమాత్మ నుంచి విడిపోయినటువంటి ఆత్మల కౌంట్ కానీ, దానిని అనుసరించి ఉన్నటువంటి జీవులు మానవుల సంఖ్య కానీ స్పష్టంగానే ఉండాలి.
సరే, ఎలా చూసినప్పటికీ ఆత్మ అనేది పరమాత్మ యొక్క అంశంగానే పరిగణించబడుతుంది కాబట్టి ఆత్మ అనేది చాలా పవిత్రమైందనే చెప్పారు. ఆత్మ స్థిరమన్నారు, ఆత్మ సత్యమన్నారు. ఆత్మ స్థిరమన్నారు, సత్యమన్నారు. అది తెగదన్నారు, తడవదన్నారు, కాగదన్నారు, కాలదన్నారు, అసలు దానికి ఏమీ కాదన్నారు. శరీరం వస్తే అది వస్తుందన్నారు, శరీరం చస్తే అది చావదన్నారు, శరీరం కర్మ దానిని చేరదన్నారు, కర్మఫలానికి అది పూచీ కాదన్నారు, జన్మ పరంపరకు దానికి సంబంధం లేదన్నారు అని ఆత్మకు సంబంధించిన విషయాలుగా చెప్పబడినవి గురువుగారు రాసిన ఈ విషయాలను కనుక మనం గమనిస్తే ఆత్మకి కర్మబంధం అనేది అంటుకోదు అనేది కనుక అవగాహన చేసుకుంటే కర్మ సిద్ధాంతం ప్రకారం, మరి ఒక జన్మలో మిగిలిపోయినటువంటి ఆ కర్మ ఫలితాలు పాపం కానీ పుణ్యం కానీ మరొక జన్మకు చేరవేసేటువంటి క్యారియర్ ఏంటి? ఆత్మ కానప్పుడు శరీరం నశించిపోతుంది, మనసు నశించిపోతుంది అని గనక మనం పరిశీలిస్తే, ప్రశ్నిస్తే సూక్ష్మ శరీరం అనేది ఒకటి ఉంటుందని, ఆ సూక్ష్మ శరీరం ఈ జన్మల మధ్య క్యారియర్గా ఉంటూ దీనికి సంబంధించిన డేటా అంతా ట్రాన్స్మిట్ చేస్తూ ఉంటుందని వివరిస్తారు. సూక్ష్మ శరీరానికి సంబంధించి కానీ జీవాత్మ, జీవుడు, ప్రాణం వీటికి సంబంధించి గురువుగారు సాగించేటువంటి లోతైన విశ్లేషణతో కూడుకున్నటువంటి ప్రశ్నల పరంపరకి ఏ ఒక్క ప్రశ్నకి కూడా కర్మ సిద్ధాంతం వైపు నుంచి మనకు స్పష్టమైనటువంటి సమాధానం లభించదు అనేటువంటి అవగాహన పూర్ణ గురుదేవులు రచించినటువంటి దివ్య గ్రంథాలు గనక మనం చదివే ప్రయత్నం చేస్తే మనకు అవగాహన అవుతుంది. అయితే దీని ప్రకారం చూస్తే, గురువుగారు వివరించినటువంటి వివరణల ప్రకారం చూస్తే కర్మ అనేది ఉండదు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది మనకి. అయితే the opinions అనే బుక్లో ఇలా హేతుబద్ధంగా విశ్లేషిస్తే కర్మ అనే దానికి స్థానం లేకపోయినప్పటికీ శాస్త్రీయ దృక్పథంతో విశ్లేషిస్తే మరో రూపంలో కొంత వాస్తవం కనిపిస్తుంది అంటారు గురువుగారు. శాస్త్రీయ దృక్పథంతో కర్మ అనే దాన్ని కనుక విశ్లేషిస్తే మరో రూపంలో కొంత వాస్తవం కనిపిస్తుంది, అదేంటి అన్నట్టుగా క్వశ్చన్ మార్క్ పెడతారు.
గురువుగారు ప్రత్యక్షంగా అనుగ్రహించినటువంటి దివ్య సంభాషణలు కనుక మనం ఒకసారి స్ఫురణకు జ్ఞప్తికి తెచ్చుకుంటే, క్రియా కర్మ, క్రియా ఫలితం కర్మ ఫలితం అనే దానికి మధ్య వ్యత్యాసంతో పాటు వాటికి సంబంధించినటువంటి నిర్వచనాలు కనుక గురువుగారు ఇచ్చినటువంటి ఉదాహరణతోటే మనం ఒక్కసారి కనుక గమనిస్తే, ఉదాహరణకి వంట చేయటం అనేది ఉందనుకోండి, వంట చేయటం అనేది క్రియ. ఆ వంట చేయటం ద్వారా వచ్చినటువంటి ఫలితం క్రియా ఫలితం వంటకం, ఫుడ్. కానీ వంట చేసే విధానం ఏదైతే ఉందో అది కర్మని, ఆ చేసే విధానాన్ని అనుసరించి ఆ వంటకంలో చేరినటువంటి టేస్ట్ అది మంచిగా కావచ్చు, లేదంటే ఇంకో రకంగా కావచ్చు, దాన్ని కర్మ ఫలమని అనాలంటారు గురువుగారు. వంట వంటకం, క్రియా క్రియా ఫలితం, చేసే విధానం దానికి సంబంధించిన ఫలం కర్మఫలం. అయితే ఇది చూడటానికి అదే వినడానికి రెండు చాలా సిమిలర్గా ఉంటాయి. రెండు కూడా చేయటమే కదా, చేసే విధానం కావచ్చు, వంట చేయటం కావచ్చు, రెండు క్రియే కదా అనిపిస్తుంది. అయితే ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా చాలా స్పష్టంగా వివరిస్తారు. ఏదైతే అనుభవ యోగ్యతకు అర్హతను కలిగి ఉంటుందో దానినే కర్మ ఫలితం అనాలంటారు. వంటకం తయారైంది, అక్కడతోటి ఒక క్రియా ఫలితం వచ్చిందంతే. కానీ దానిని ఎప్పుడైతే ఆరగిస్తామో ఆ ఆరగించటం ద్వారా కలిగినటువంటి ఆ ఫలితాన్ని కర్మ ఫలం అనాలి అంటున్నారు గురువు గారు. అయితే దీని ప్రకారం కనుక చూస్తే, దీన్ని కనుక అవగాహన చేసుకుంటే, క్రియా క్రియా ఫలితం, కర్మ కర్మ ఫలితం అనేది కనుక అవగాహన చేసుకుంటే, ఎవరు చేసినటువంటి కర్మ దానికి సంబంధించిన ఫలితం వారే అనుభవిస్తారు అనే దాంట్లో వాస్తవం కనిపించదు. కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలి అని ఉంటుంది. దానికోసమే జన్మ పరంపర అని వివరిస్తారు. కానీ గురువుగారు వివరించేటువంటి వివరణ కనుక మనం గమనిస్తే, ఇప్పుడు మన ఇంట్లోనే మనం వంట చేసామనుకోండి, అది కేవలం ఆ వంట చేసిన వ్యక్తే దాని ఫలితాన్ని ఆస్వాదించరు. ఇలా గురువుగారు చెప్పేటటువంటి నిర్వచనం చాలా ప్రాక్టికల్గా మన జీవిత అనుభవంలో ఉంటుంది. ఇదేనే కాదు, ఏ నిర్వచనం అయినా సరే. అందుకే గురువు గారిని మనం ప్రాక్టికల్ ఫిలాసఫర్ అని, వారు వివరించేటువంటి విషయాలని ప్రాక్టికల్ ఫిలాసఫీగా మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం.
అయితే ఇంకొంచెం లోతుగా కనుక దీన్ని కనుక పరిశీలిస్తే, ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించరు అని అనుకున్నప్పుడు, ఉదాహరణకు ఏదైనా ఒక నేరం పాపం చేశాడు అనుకోండి ఒక వ్యక్తి, ఆ పాప ఫలితం ఏదైతే కర్మ ఫలితం ఉంటుందో దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసి సక్సెస్ అవ్వగలిగాడు అనుకోండి, మరి ఆ కర్మఫలం ఎవరు అనుభవిస్తారు అనేది కనుక కొంచెం లోతుగా అర్థం చేసుకుంటే, అలా అనుభవించినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ కర్మ ఫలం అనేది నేచర్లోనే ఎగ్జిస్ట్ అయ్యి ఉండటం, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వేరే తరానికి ఇది క్యారీ ఫార్వర్డ్ అవ్వటం లాంటిది జరుగుతుందా అనేటువంటి విషయాల్ని శాస్త్రీయంగా విశ్లేషించడానికి అంటే ఇంకొంచెం విషయాల పట్ల మనం చాలా లోతైన అవగాహన ఏర్పరచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అంటే కర్మ సిద్ధాంతం ప్రకారం ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకి కర్మ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది అనే దానికి, ఒక వ్యక్తి చేసిన కర్మఫలం మంచి కానీ చెడు కానీ మిగిలిపోతే అతనికి సంబంధించినటువంటి వేరే తరానికి అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనేటువంటి విషయాల్ని శాస్త్రీయంగా అధ్యయనం చేయడానికి ఇంకొన్ని విషయాల పట్ల మనం లోతైన అవగాహన పెంచుకోవాలి. కాబట్టి కాసేపు దాన్ని అలా ఉంచుదాం. కర్మ సిద్ధాంతం ప్రకారం వివరించినటువంటి ఈ కర్మ భావన మనిషిలో గనక ఉంటే మనకి పరిస్థితులు అనుకూలించినప్పుడు సాధారణంగా వచ్చేటువంటి భావం ఏంటంటే, ఇంకా నా కర్మ ఇంతే, ఇంతకంటే గొప్పగా ఉండదు నా జీవితం, ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి నిర్ణయించుకుని దాన్ని అలా చేసుకోవాల్సిందే అనేటువంటి నిరాశ నిస్పృహ మనిషిలో కలగటం, తద్వారా ఉన్న సమస్య కంటే కూడా మరికొన్ని కొత్త సమస్యలకి అది దారి తీయటం వంటిది జరగడానికి కూడా చాలా స్పష్టంగా అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ కర్మ అని ఏదైతే సహజంగా ఉన్నటువంటి భావన కనుక మనం అవగాహన చేసుకుని, నాకు నిద్ర వచ్చేస్తుంది, పూర్ణ గురుదేవులు వివరించినటువంటి సెల్ఫ్ రియలైజేషన్ అని వారు ఏదైతే బోధించారో, revise, realise, rectify, ratify, then follow it అని ఏదైతే వివరించారో ఆ కోణంలో మనం సెల్ఫ్ రియలైజ్ అయ్యే ప్రయత్నం చేసి గనక ముందుకు వెళ్ళగలిగితే ఉన్న సమస్య నుంచి అర్థం చేసుకోవటం ఒకటైతే, కొత్తగా సమస్యలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇంకొకటి. అయితే ఇలా రివైజ్ రియలైజ్ అవ్వటానికి దానికి సంబంధించినటువంటి ప్రాథమిక జ్ఞానం ముఖ్యంగా, అంటే ఇదంతా కూడా మనిషి మనసు బేసుగానే జరుగుతుంది కాబట్టి ఈ మనసుకు సంబంధించినటువంటి ప్రాథమిక జ్ఞానం కానీ, మనసుపై ప్రభావం చూపిస్తాయనేటువంటి అనేక అంశాలకు సంబంధించినటువంటి విషయ వివరణ కానీ, ధ్యాన మనోప్రస్థానం అని గురువుగారు ఏదైతే మనకు అనుగ్రహించినటువంటి విధానం ఉందో, సాధనతో పాటు మనిషి జీవితానికి సంబంధించినటువంటి అనేక ప్రాథమిక అంశాలకు సంబంధించిన విషయ వివరణ తెలుసుకోవడం అనేది కూడా ధ్యాన మనోప్రస్థానం అనేటువంటి విధానంలో ఒక భాగం అని గురువుగారు తెలియజేస్తారు ప్రస్థాన పరివర్తన అనే దివ్య గ్రంథంలో. అయితే ఇటువంటి విషయ వివరణ మనకు తెలిసింది తెలియచేయడానికి, అలాగే తెలియనివి తెలుసుకోవడానికి ఈనాడు మనం ఏర్పరచుకున్నటువంటి ఇన్నోవేట్ the inner self అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా మనకి తెలియనివి తెలుసుకోవడం, తెలిసినవి తెలియజేయడం, తద్వారా గురుదేవులు అనుగ్రహించినటువంటి ఈ జ్ఞాన భాండాగారాన్ని ప్రపంచం నలువైపులా తీసుకెళ్ళేటువంటి మహత్కర భాగ్యాన్ని, అంతటి అదృష్టాన్ని మనం పొందడానికి అవకాశం ఉంది. అటువంటి ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం అనుగ్రహించినటువంటి గురువు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అవకాశం కల్పించినటువంటి కార్యక్రమ నిర్వాహకులకు, నిద్ర వచ్చేస్తున్నా సరే చాలా ఓపికగా విన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ ఆత్మీయతతో స్ఫూర్తి.